Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. Sankranti అంటేనే పిండి వంటలు కదండి. సంక్రాంతికి మనం రకరకాల పిండి వంటలు చేసుకుంటాం. అలాంటి పిండి వంటల్లో బెల్లం గవ్వలు కూడా ఒకటి కదండి. బెల్లం గవ్వల్ని సింపుల్గా ఎవరైనా చేసుకునే విధంగా చేసేసుకుందాం పదండి. దానికోసం గోధుమ పిండి తీసుకొని చిటికెడు ఉప్పు, కొంచెం ఉప్మా రవ్వ, దాంతోపాటు వేడిగా కాగబెట్టిన నూనె. ఇక్కడ నూనె వేడిగా ఉన్నది వేయాలండి. ఇక్కడ మేము రెండు కిలోల గోధుమ పిండి తీసుకున్నాం అన్నమాట. దానిలోకి పావు కిలో ఉప్మా రవ్వ వేసాం. అంటే కిలోకి నూట ఇరవై గ్రాములు లేకపోతే వంద గ్రాములు వేసుకున్నా సరిపోతుందండి. ఇలాగ వేడి వేడి నూనె ఉప్మా రవ్వ వేయడం వల్ల గవ్వలు క్రిస్పీగా వస్తాయన్నమాట. పిండిని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా చపాతీ ముద్దలా కలుపుకుంటేనే గవ్వలు క్రిస్పీగా వస్తాయండి. ఇలాగ కలుపుకున్న పిండిని ఏదైనా తడి క్లాత్ కప్పి ఉంచాలండి. లేకపోతే పిండి అంతా ఆరిపోయి గవ్వలు గట్టిగా వస్తాయన్నమాట. అందుకే పిండిని ఆరనివ్వకూడదు. ఇలాగ పిండిలో నుండి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలాగ చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. మనం చేసుకునే గవ్వల సైజుని బట్టి ఈ ఉండలు చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలాగ గవ్వలు చేసే చెక్క ఉంటుందండి, దాన్ని తీసుకొని దానిపైన ఆయిల్ రాసుకొని ఒక్కొక్క ఉండ దీని మీద పెట్టి వీడియోలో చూపిస్తున్నా చూడండి, అలా నొక్కుకుంటే గవ్వలు రెడీ అవుతాయన్నమాట. చెక్కకి ఆయిల్ రాయాలి, లేకపోతే పిండి ఆ చెక్కకి అంటుకుపోతుందండి. ఈ గవ్వలు చేసే చెక్కలు కూడా రెండు సైజుల్లో ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది పెద్ద సైజు, ఇంకొకటి ఉంటుందండి, అది చాలా చిన్నదనమాట. దాంతో చేసేవి చిన్నగా వస్తాయి. ఇప్పుడు అన్ని గవ్వలు అలా చేసుకొని బాగా కాగిన ఆయిల్లో ఆ గవ్వలన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే గవ్వలు రెడీ అవుతాయి అన్నమాట. గవ్వలు చేసుకునేటప్పుడు ఒకదాని మీద ఒకటి గవ్వలు పడినా కుప్పలాగా ఆయిల్లో వేసినా ఆయిల్లో వేయగానే అవి విడివిడిగా అయ్యి ఫ్రై అవుతాయండి. గవ్వలు లోపల వరకు మంచిగా ఫ్రై అవ్వాలంటే గవ్వలు ఆయిల్లో వేసేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి, కానీ తర్వాత మంటను తగ్గించుకోవాలండి. ఎక్కువ మంట మీద గవ్వలను వేపుకుంటే అవి లోపల వరకు వేగకుండా పిండి పచ్చిగా ఉంటుందన్నమాట. పాకంలో వేసిన తర్వాత గవ్వలు టేస్ట్ బాగోదు. అందుకే మంచి కలర్ వచ్చే వరకు, లోపల వరకు ఫ్రై అయ్యే వరకు జాగ్రత్తగా గవ్వల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ గవ్వలు ఫ్రై అవ్వడంలోనే గవ్వల టేస్ట్ అంతా ఆధారపడి ఉంటుందండి. ఇలా అన్ని గవ్వల్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత పాకం పట్టుకోవాలి. ఈ పాకం కోసం కిలో గోధుమ పిండికి అర కిలో బెల్లం వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం రెండు కిలోల గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి కిలో బెల్లాన్ని చితక్కొట్టుకొని కొన్ని నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. బెల్లం కరిగేటప్పుడే కొంచెం యాలక్కాయల పొడి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. బెల్లం మనకి కరిగి పాకం వచ్చిందో లేదో తెలుసుకోవాలంటే ఏమీ లేదండి. పాకం కొంచెం మరిగిన తర్వాత ఇలా నీళ్ళల్లో వేసుకుంటే పాకం గట్టిగా అయిందనుకోండి, అంటే ఉండలా అయితే పాకం రెడీ అయినట్టు అనమాట. అంతే, ఉండైన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది.
వీడియోలో చూపిస్తున్న చూడండి, నీళ్ళల్లో బెల్లం పాకం వేయంగానే ఉండ చుడితే ఉండైపోయింది కదండి. ఇక పాకం రెడీ అయినట్టు అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మా బెల్లంలో నలకలేమీ లేవని వడకట్టలేదండి. బెల్లం కొంచెం నలకలతో ఉంటే వడకట్టుకొని పాకం పట్టుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిన బెల్లం పాకం మొత్తం గవ్వల్లో వేసుకోవాలి. బెల్లం పాకాన్ని గవ్వల్లో వేసిన తర్వాత పాకం అంతా ఆరే వరకు కలుపుతూనే ఉండాలండి. లేకపోతే పాకమంతా ఒకే చోట ముద్దలా ఉండిపోతుందండి. ఇలాగ కలుపుతూ ఉండటం వల్ల బెల్లం పాకం మొత్తం గవ్వలన్నిటికీ మంచిగా పడుతుందన్నమాట. అందుకనే బెల్లం పాకం పోసిన తర్వాత గవ్వలు అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి. అంతే, కొంతసేపటికి పొడి పొడిగా గవ్వలు చూడండి ఎలా రెడీ అయిపోయాయో. ఒకప్పుడు గవ్వలు చేయాలంటే మైదా పిండితోనే చేసేవాళ్ళం కదండి. ఇప్పుడు మైదా పిండిని ఎవ్వరం వాడట్లా, అందరం గోధుమ పిండితోనే వాడుతున్నాం. బెల్లం పాకం ప్లేస్లో పంచదార కూడా పాకం పట్టుకొని పోసుకుంటారండి. లేకపోతే సగం బెల్లం సగం పంచదార వేసి పాకం పట్టుకొని అలా కూడా గవ్వలు చేసుకుంటారండి. ఎలా అయినా మన ఇష్టం అన్నమాట. మన టేస్ట్ని బట్టి చేసుకోవచ్చు. టేస్ట్ ఎలా అయినా బాగుంటుంది, కానీ బెల్లము గోధుమ పిండితో చేసిన గవ్వలు మాత్రం హెల్త్కి కూడా మంచిది కదండి. అందుకనే ఇలా ఒకసారి ట్రై చేద్దామా? వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.